Meera, Piya, Rahul మరియు రామ్ వీళ్ళందరూ స్నేహితులు. ఒకరోజు వీళ్ల నలుగురు స్నేహితులు పార్క్కి వెళ్లాలని అనుకున్నారు. ఐస్ క్రీం తింటూ నలుగురు స్నేహితులు పార్క్లో తిరగడం ప్రారంభించారు. వాళ్లు పార్క్లోకి వెళ్లిన తర్వాత అక్కడ అప్పటికే చాలా మంది ఉన్నారు. కొంతమంది వ్యాయామాలు చేస్తున్నారు, కొంతమంది వాకింగ్ చేస్తున్నారు, ఇంకొంతమంది తమ పెట్స్తో ఆడుకుంటున్నారు. ఆ పెట్స్లో ఒకడు ముందుకు వచ్చి ఈ నలుగురు స్నేహితుల దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తున్నాడు. అతడెవరో కాదు, మన రాంబోనే. ఆ నలుగురు స్నేహితులు పప్పీని చూసి చాలా క్యూట్గా ఉంది అని మాట్లాడుకున్నారు. రాంబో వెనక నుంచి అతని నాన్న పరుగు తీయడం చూశాక ఆ నలుగురిలో Meera ముందుకు వచ్చి ఆ పప్పీని దగ్గరికి తీసుకుంది. అప్పటికే రాంబో నాన్న కూడా అక్కడికి వచ్చాడు. అప్పుడు Meera పప్పీని ఆయనకు ఇస్తూ, చాలా క్యూట్గా ఉన్నాడు సర్, పేరు ఏమిటి అని అడిగింది. దానికి రాంబో నాన్న నవ్వుతూ, వీడి పేరు రాంబో అని చెప్పారు. ఎప్పుడూ ఇలా తప్పించుకుని కొత్త స్నేహితుల్ని చేసుకుంటుంటాడు. రాంబోకి ఆటలు అంటే పిచ్చి. కాని ఆ రోజు అతడు కొత్త స్నేహితులను కూడా సంపాదించాడు. Meera రాంబోని వదిలేటప్పుడు హత్తుకుంది. చిన్న ప్రాణుల ప్రేమ కూడా మనసులో వెలుగు నింపుతుంది. ప్రేమ, కరుణ మరియు స్నేహం ఇవి ఎవరితోనైనా ఎప్పుడైనా పంచుకోవచ్చు. మనసు మంచిదైతే ప్రతి కలయికలో స్నేహం దొరుకుతుంది. Please like, follow, share and subscribe to my channel. With lots of love, your Rambo.